వారిలో చిన్నవాడు, తండ్రి ఆస్తిలో నాకు వచ్చు భాగమిమ్మని తన తండ్రిని అడుగగా, చిన్న కుమారుడు తండ్రిని అడుగుతున్నాడు, ఆస్తిలో నాకు వచ్చే భాగాన్ని నాకు ఇచ్చేసేయ్, నేను దూరదేశం వెళ్ళిపోవాలని. ఏమండి, ఆస్తిలో భాగం అడుగుతున్నాడు, మంచిదే. మరి తల్లిదండ్రుల బాధ్యత, వారసత్వం అనగా ఆస్తిపాస్తులు మాత్రమే కాదు కానీ బాధ్యతలు కూడా. ఆ విషయాన్ని చిన్న కుమారుడు మర్చిపోయినట్లుగా మనం చూస్తున్నాం. నాకు వచ్చే భాగం, ఆస్తిలో నాకు వచ్చే భాగం ఇచ్చే అంటున్నాడు. మరి తల్లిదండ్రుల బాధ్యత, వృద్ధాప్యంలో తల్లిదండ్రులను చూసుకోవలసిన ఈ చిన్న కుమారుడు ఆస్తి మాత్రమే అడుగుతున్నాడు. ఈరోజు ఇలాగే నడుచుకునే వారిని మనం చూస్తున్నాం. వారి ద్వారా వచ్చిన ఆస్తిపాస్తులు మాకు కావాలి, కానీ వారు వద్దు. వృద్ధాప్యంలో ఉన్న తల్లిని తండ్రిని సన్మానించు, నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడు అవుతావని ఆజ్ఞ. ఏమండి, ఆశీర్వాదముతో కూడిన ఆజ్ఞ మనకు తెలుసు. వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులను పట్టించుకోవడం మానవత్వం, అది మన కనీస బాధ్యత. నీవు దీర్ఘాయుష్మంతుడవు కావాలి అంటే వృద్ధాప్యంలో ఉన్న నీ తల్లిదండ్రులను జాగ్రత్తగా చూసుకొనవలసిందిగా పరిశుద్ధ గ్రంథం మనకు బోధిస్తుంది. ఈ దేవుని వాక్కును క్రియలో పెట్టే వ్యక్తివి నీవైతే దేవుని ఆశీర్వాదాలు నీ మీద తప్పక ఉండబోతున్నాయి.